భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి తిరిగి స్వాగతం. నిన్నటి అధ్యాయంలో మనం అజామీలుని కథ ద్వారా భగవన్నామ స్మరణ శక్తి ఎంత గొప్పదో తెలుసుకున్నాం. భగవంతుని నామం ఒక్కటే మన పాపాలను చెరిపేస్తుందని చూశాం. ఈరోజు మనం వినబోయే కథలో ఒక సత్ప్రవర్తన గల భార్య తన పాపాత్ముడైన భర్తను సద్గతికి చేర్చిన విధానాన్ని తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ధర్మం పట్ల ఆసక్తి లేకపోవడంతో పాటు దురాశ, అజ్ఞానం కారణంగా పాపకార్యాలలో నిమగ్నమయ్యాడు. జూదం, మద్యం వంటి దుష్పచర్యలతో తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అయితే అతని భార్య మాత్రం నిర్దోషురాలు, సద్గుణశీలురాలు, భక్తి పారాయణురాలు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి భగవంతుని నామం జపిస్తూ పతినిష్టతో తపస్సు చేసేది. భర్త పాపాలను చూసి ఆమె మనసుకు చాలా దుఃఖం కలిగినా ఎప్పుడూ కోపం చూపలేదు. ఇతను భగవంతుని దయతో తప్పక మారుతాడు అనే దృఢమైన విశ్వాసంతో ఆమె నిరంతరం ప్రార్థన చేస్తూనే ఉండేది. కాలం గడిచింది. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తీవ్ర వ్యాధితో అచేతన స్థితిలో పడిపోయాడు. మరణ సమయం దగ్గర పడుతున్నప్పటికీ అతనికి పశ్చాత్తాపం కలగలేదు. అయితే అతని భార్య మాత్రం భగవన్నామస్మరణ చేస్తూ కార్తీక మాసంలో దీపం వెలిగించింది. ఆమె భక్తి, నిజమైన ప్రేమ చూసి దేవతలు సంతోషించారు. విష్ణుదూతలు ప్రత్యక్షమై, నీ భక్తి ఫలితంగా నీ భర్త చేసిన పాపాలన్నీ క్షమించబడ్డాయి, అతని మోక్షాన్ని పొందుతాడు, నీవు కూడా స్వర్గసుఖాన్ని అనుభవిస్తావు అని ఆశీర్వదించారు. ఆ భార్య కన్నీరు పెట్టుకుంటూ భగవంతునికి నమస్కరించింది. ఆ సమయంలో ఆ బ్రాహ్మణుడు చివరి శ్వాసలో భగవద్భక్తితో నామస్మరణ చేస్తూ విష్ణుదూతల వెంట వైకుంఠానికి చేరుకున్నాడు.
Karthika masam అన్ని యుగాలలోనూ అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో చేసే సత్కార్యాలు, తపస్సు, నామస్మరణ మనకే కాక మన బంధువులకు కూడా మోక్షప్రదం అవుతాయి. ఈ కథ మనకు చెప్పే గొప్ప నీతి ఏమిటంటే, ఒక్కరి భక్తి, పట్టుదల, సత్ప్రవర్తన ఇతరుల పాపాలను కూడా పవిత్రం చేయగలవు. భగవంతుడు ఎప్పుడూ సత్పతివ్రత స్త్రీ భక్తిని నిర్లక్ష్యం చెయ్యడు. భక్తులారా, ఈ కథ ద్వారా మనం గ్రహించవలసినది, భగవంతుని దయకు అంతు లేదు. ఈ పవిత్ర కార్తీక మాసంలో చేసే ప్రతి నామస్మరణ, ప్రతి దీపారాధన, ప్రతి దానము, ప్రతి ప్రార్థన అనేక పుణ్యఫలాలను అందిస్తుంది. రేపు మనం దీపదాన మహిమ గురించి విందాం. Karthika deepam అంటే ఏమిటి, అది భగవంతుని కృపను ఎలా పొందటానికి కారణమవుతుందో తెలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో పంచుకోండి. ఇంకా తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక పవిత్రమైన కథతో రేపు కలుద్దాం. om నమో భగవతే వాసుదేవాయ.